Hello all, welcome back to Sreeramyasvlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డిష్ మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. ఇది తలకాయ కూర అండి. ఇది మంచిగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు లేదా మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా, ఇవన్నీ కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ఇది కూడా కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. అండ్ కొద్దిగా నువ్వులు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యా ప్యాన్ పెట్టుకొని దీన్ని కొంచెం వేడయ్యాక దీంట్లో ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేయాలి. ఇది ఫ్రై అయ్యాక ఇది ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అండ్ దీంట్లోనే మనం ముందు పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా దీంట్లోనే వేసి కొంచెం వేయించాలి, చిటపటం అనే వారికి వేయించాలి. అది వేగాక అది కూడా తీసి సేమ్ ప్లేట్లో వేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక హాఫ్ కప్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేగాక దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఈ ఉల్లిపాయ మంచిగా వేయించాలి. ఇది కొంచెం మంచిగా వేయించిన తర్వాత దీంట్లో ఒక one one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక టీ స్పూన్ పసుపు. ఇది మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా వేయించాలి. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కూర కూడా మొత్తం దీంట్లో వేసి ఈ ఆయిల్, ఈ పసుపు మొత్తం ఈ కూరకు మంచిగా పట్టించాలి. తర్వాత ఒక one and half teaspoon కారం, ఒక one and half teaspoon ఉప్పు. ఉప్పు కారం మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కొంచెం ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఇదంతా మంచిగా కూరకు పట్టే వారికి మంచిగా కలపాలి. కలిపి కొంచెం పచ్చివాసన ఉంటే పోవడానికి కొద్దిగా అలా మూతపెట్టి ఉంచేయండి. తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. అంతా కొంచెం మంచిగా కలిపి ఇంకా విజిల్ పెట్టేయడమే. ఇది నేను నాకు ఎయిట్ విజిల్స్కి ఉడికిందండి. మీరు తెచ్చుకున్న కూరని బట్టి అది విజిల్స్ పెట్టండి. ఎయిట్ టు టెన్ విజిల్స్లో ఉడికిపోతుంది ఇది. ఇప్పుడు ఆ విజిల్స్ అయ్యేలోపు మనం ముందుగా ఇది రెడీ చేసుకున్నాం కదా, వేయించుకొని ఈ కొబ్బరి నువ్వుల్ని మిక్సీ జార్లో తీసుకున్నాను. తర్వాత గరం మసాలా దినుసులు కూడా అన్నీ నేను మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. జీలకర్ర, మరాఠీ మొగ్గ, బగారాకు, షాజీరా, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ ఇవన్నీ కూడా ఇంకా దీంట్లోనే వేసేస్తున్నాను.
ఇదంతా కొంచెం మంచిగా పేస్ట్ చేసుకోవాలి తగినన్ని నీళ్ళు పోసి. ఇది కుక్కర్ చల్లగైందా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా విజిల్ తీయాలి. ఇంకా మూత తీసి చూసిన తర్వాత ఇది ఉడికిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే ఇంకొక టూ విజిల్స్ త్రీ విజిల్స్ పెట్టాలి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి నువ్వుల పేస్ట్ మొత్తం దీంట్లో వేసేయాలి. దీంట్లో వేసి కొంచెం మంచిగా అంతా కలిసేటట్టు కలపాలి. అంతా కలిపి ఇంకా కొద్దిసేపు అలా పక్కన ఉంచేయాలి మూత పెట్టేసి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత తీసి చూస్తే మనకు కొంచెం ఆయిల్ కూడా అంత పైన తేలుతూ ఉంటుంది. ఆ టైం పీరియడ్లో ఇక మనము అయిపోయినట్టే కూర. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఒక్కసారి వేయాలి. ఇప్పుడు చూడండి, ఇంకా కొంచెం ఆయిల్ పైనకి తేలింది. ఇంకా ఇప్పుడు కూర సరే అయిపోయినట్టు. గ్రేవీ అనేది మీకు ఎలా కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి ఉంచండి. నాకైతే ఇది ఇది ఇంకా కొంచెం చల్లగైనాక ఇంకొంచెం చిక్కబడుతుంది. సో నాకు ఇది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇది డిష్ అవుట్ చేసుకోవడమే, అంతే అండి. ఇది చాలా సింపుల్గా ఇంకా ప్రెషర్ కుక్కర్ ఉంటే ఈజీగా చేసుకునేటట్టుగా ఉంది అన్నమాట. మీకు కనుక ఇది మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఒకవేళ ట్రై చేస్తే ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like, share, subscribe to our channel Sri Ramya Vlogs. Thank you all.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.